Please subscribe.
Hi all, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నాము. హోప్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. So welcome to my channel Bhumi Mahi lifestyle. So మేమైతే ఇక్కడ exhibition కి వచ్చామన్నమాట మేడ్చల్లో. సాటర్డే సండే, అంటే ఎగ్జాక్ట్గా చెప్పాలంటే March twenty third twenty fourth అనమాట. సో మేము ట్వంటీ థర్డ్ స్టార్ట్ అయింది, మేము ట్వంటీ ఫోర్త్ వెళ్ళాము. సో జాన్ అయితే ఫస్ట్ టైం తీసుకెళ్తున్నాం అనమాట ఇలా లైట్స్లోకి. సో ఎలా ఉంటుంది ఎక్స్పీరియన్స్ అని చెప్పి నేను ముందు ముందు వీడియోలో చెప్తాను. సో ఫస్ట్ అయితే ఈ వ్యూ అయితే చూడండి ఒకసారి. సో exhibition అని చెప్పాను కదా, నేను స్టార్టింగ్లో చిన్నదే అనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చి చూస్తే అసలు ఆ జైంట్ వీల్ అసలు చూడండి, నాకైతే కింద నుంచి చూస్తేనే కళ్ళు తిరుగుతున్నాయి. అక్కడ కూర్చున్న వాళ్ళ పరిస్థితి ఏంటో కానీ పెద్దగా అరుస్తున్నారు, చాలా పెద్దగా. సో ఇవి వచ్చి అన్నీ ఇంకా పిల్లలకి సంబంధించినవి అనమాట. ఈ లెఫ్ట్లో మాత్రం ఈ కప్స్ టైప్స్లో ఉన్నాయి, రౌండ్గా తిరుగుతుంది అనమాట. అక్కడ ఆరెంజ్ కలర్ షర్ట్ అన్ ఉన్నాడు కదా, అతను చూపిస్తున్నాడు. ఇవి వచ్చి చిన్నపిల్లలకి ఇలా ఇలా జారుతున్నారు. దీన్ని ఏమంటారో కూడా తెలియదు నాకు సరిగా. సో ఇదొకటి ఉందన్నమాట. సో ఇవన్నీ ఎబీ కోసం అని చెప్పి ఇంకా జాన్ కోసం అని చెప్పి తీసుకొచ్చామన్నమాట. ఎందుకంటే పిల్లలు చూస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, సో అందుకని చెప్పి ఎబీని అయితే తీసుకొచ్చానమాట. కంపల్సరీ ఎలాగైనా సరే చూపించాలి అని చెప్పి. సో మాకైతే చాలా దగ్గరే మేడ్చల్ కాబట్టి, సో మేడ్చల్ దగ్గరలో ఉండే వాళ్ళు చాలామంది వచ్చారు. ఇక్కడ అడుగుతున్నాడు అనమాట, నేను అవి ఎక్కుతాను అని చెప్పి. సో ఇంకా అడగడమే ఆలస్యము, మహి అయితే తీసుకెళ్ళి ఆల్రెడీ కూర్చోబెట్టేశాడు ఇక దాని మీద. ఇంకా ఎబ్బీ ఫేస్ చూడాలి అసలు, చాలా బ్రైట్గా ఉంది, చాలా హ్యాపీ అనమాట ఎబ్బీ. ఎప్పుడో చిన్నప్పుడు ఎక్కాడనమాట, అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్లో. ఇప్పుడు ఎబ్బీ ఫోర్ ఇయర్స్. సో ఇప్పుడు చాలా బాగా గుర్తుంటుంది ఎక్కింది కూడా. సో ఇంకా కూర్చొని హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఇంకా అది స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా మెల్లగా మెల్లగా స్టార్ట్ చేసేసారు. నేను అనుకున్నా భయపడతాడేమో ఏడుస్తాడు అనుకున్నా, నాకు భయం వేసింది ఫస్ట్ స్పీడ్గా వెళ్తుంటే, అంటే రౌండ్గా తిప్పుతున్నారు కదా, సో కింద పడతాడేమో అని భయం వేసింది నాకు. సో అక్కడ నుంచి ఈ పైన చూస్తున్నాడు ఎబి, అది కూడా <laughs> ఎక్కుదాం అన్నట్టు. కానీ అది చాలా హైట్ కదా, నేను వద్దని చెప్పాను మైకి తీసుకెళ్తా అంటే. ఇంకా ఇదైతే స్టార్ట్ చేస్తున్నారు మెల్లమెల్లగా, అంటే ఫుల్ అయిపోవాలి కదా మొత్తము. ఇంకా స్పీడ్గా తిప్పడం స్టార్ట్ చేసేసారు. చూడండి అసలు ఎట్లా అరుస్తున్నాడు ఎబి కూడా వాళ్ళతో. అటు అసలు చూడట్లేదు, తన పనిలో తను ఉన్నాడు. ఇంకా నాకైతే భయమేసింది, అది అయిపోయింది. ఇంకా తీసుకొచ్చేసామన్నమాట కిందికి. మళ్ళీ ఏమో అడుగుతున్నాడు, ఇంకా మేము ముందుకు వెళ్ళిపోతున్నాం అనమాట.
ఇవి గుర్తుపట్టారా మీరు? ఏ అంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ చూశాను నేను. ఇలా రింగులు వేస్తారు కదా, రింగ్లో ఏది వస్తే అది మనకి. ఇంకా అక్కడ పక్కన వేరే సెక్షన్ అనమాట, గిఫ్ట్లు. అది కూడా ఏదో గేమ్ లాంటిదే, అదంత ఐడియా లేదు కానీ ఇదైతే నాకు చాలా రోజుల తర్వాత చూసాను అనిపించింది. సో ట్రై చేద్దాం అనుకున్నాను కానీ అక్కడ ప్రైజెస్ చాలా ఎక్కువ చెప్పారనమాట, అందుకని ఇంకా సైడ్ అయిపోయాము. ఈ లైట్స్ అసలు డెకరేషన్కి అయితే సూపర్ ఉన్నాయి. బటర్ఫ్లైస్ మొత్తం హోమ్ డెకరింగ్ అనమాట. ఇప్పుడు ఇప్పుడు చూపించేది హోమ్ డెకరింగ్ అనమాట. ఈ ఫ్లవర్ పాట్స్, ఫ్లవర్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవైతే చాలా రీజనబుల్ ప్రైజెస్ అనమాట. వన్ ఫిఫ్టీకి పెయిర్ ఇస్తున్నారు. సో మా అయ్య అయితే అడుగుతున్నాడు, బార్గెనింగ్ చేస్తున్నాడు అనమాట, టూ హండ్రెడ్కి త్రీ ఇస్తారా అని చెప్పి. ఆ అంకుల్ లేదు లేదు బాబు ఫిక్స్డ్ ప్రైజెస్ అని చెప్పాడు. సో ఇంకా రిటర్న్ అయ్యేటప్పుడు తీసుకెళ్దాంలే అని చెప్పి ఇంకా మేము ముందుకెళ్తున్నాం అనమాట. సో ఫ్లవర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది ఎప్పుడో చిన్నప్పుడు చూసాను నేను, దాన్ని ఏమంటారో కూడా తెలియదు కానీ తను దాన్ని చూసాను అనమాట. ఇంకా ఎబి బొమ్మల దగ్గరికి వచ్చాడనమాట. ఆల్రెడీ ఒకటి పట్టుకున్నాడు తీసుకుందామని చెప్పి. అవేంటంటే బాగున్నాయి, నాకు కొంచెం సెకండ్ క్వాలిటీ లాగా అనిపించాయి అనమాట. ఇంకా అందుకని చెప్పి అక్కడ పెట్టేసి వచ్చేసాము. ఆ జాన్ అయితే చెప్పాను కదా ఫస్ట్ టైం అని, ఇంకా ఎగ్జైట్ అవుతున్నాడు ఆ లైట్స్ కలర్స్ అన్నీ చూసి షాక్ అనమాట. అంటే ఏంటి అసలు అని చెప్పి ఆల్మోస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ దాకా ఇట్లా కళ్ళు పెద్దగా చేసి చూస్తున్నాడు. కానీ అప్పుడప్పుడు తీసుకురావాలి కదా పిల్లలకి కూడా అలవాటు అవ్వాలంటే. సో ఫస్ట్ టైం ఎవరైనా ఇలానే ఫీల్ అవుతారు నాకు తెలిసి. సో జాన్ ఎక్స్పీరియన్స్ అయితే ఇదన్నమాట. ఇంకా మేమైతే ఇంకా ముందుకెళ్ళిపోతున్నాము. చాలా ఉన్నాయి చూడడానికి. నాకైతే అసలు వీడియో తీయడానికి కుదరలేదన్నమాట. రష్గా ఎంత రష్గా ఉందంటే ఈవెన్ నడవడానికి కూడా ప్లేస్ లేనంత. ఇంకా ముందుకెళ్తుంటే ఈ కప్స్ ఉన్నాయి. ఎనీ ఐటమ్ ఫార్టీ ఫార్టీగా సారీ థర్టీ అనమాట. సో ఏదైనా సరే ఏది తీసుకున్నా థర్టీ రూపీస్ అనమాట. పర్లేదు, నాకు బాగానే అనిపించాయి ఎనీ ఐటెం థర్టీ అంటే. ఈ రోజుల్లో కొంచెం కష్టం కదా రావడము. ఇంకా ఈ బెలూన్ షూట్ అనమాట. బెలూన్ షూట్ అయితే ట్రై చేద్దాం అనుకున్నాము, కానీ అక్కడ ఎంతమంది ఉన్నారంటే కనీసం అక్కడ నిలబడడానికి కూడా ప్లేస్ లేనంత. ఇంకా ముందుకైతే వచ్చేసాను. ఈ hand bags any item two hundred అంట హ్యాండ్ బ్యాగ్స్. సో బాగున్నాయి, పర్లేదు. ఎందుకంటే ఇంకా నాకు చిన్నవి సెట్ అవ్వవు కదా పిల్లలతో ఉన్నందుకు నేను జస్ట్ చూపిస్తున్నాను అనమాట బాగున్నాయని చెప్పి. ఇవి కూడా ఇవి కూడా any item two hundred sling bags ఇవి. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని స్లింగ్ బ్యాగ్సే ఉన్నాయి. సో కాలేజ్ గోయింగ్ పిల్లలకి ఇంకా ఆఫీస్లో ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి బాగుంటాయి. ఇక్కడ బార్గెనింగ్ చేస్తే తగ్గిస్తారు. ఇవి వచ్చి జ్యువెలరీ అనమాట, బ్యాంగిల్స్, జ్యువెలరీ ఇవన్నీ టూ టూ పీసెస్ అంటే నార్మల్గా సైడ్ వేసుకుంటారు కదా గాజులకి, అవి అవి. ఇంకా ఇవైతే చూసారా స్టాచ్యూస్ అన్నీ, విగ్రహాలు అన్నీ అసలు చాలా అంటే చాలా బాగున్నాయి, తీసుకుంటున్నారు చాలామంది. ఇంక ఇవి జ్యువెలరీ. నేను అన్నీ హడావిడి హడావిడిగా తీసాను అనమాట. ఎందుకంటే ఎంత రష్గా ఉందంటే అసలు నడవడానికి కూడా ప్లేస్ లేనంత రష్గా ఉంది. నాకైతే నిజం చెప్పాలంటే చిరాకు అనిపించింది, ఏంటి అసలు పక్కనే ఇట్లా తాకించుకుంటూ వెళ్తున్నారని చెప్పి. కానీ ఆల్మోస్ట్ కొంచెమే తీసాను, తీయడానికి అవ్వలేదు నాకు. సో ఇంకా టైం ఉంటే బాగుండు అనిపించింది. పిల్లలతో వచ్చాం కదా, కొంచెం చూసుకొని వెళ్తేనే బెటర్. సో టూ డేసే కాబట్టి ఇంకా వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఇవి హోమ్ డెకరింగ్ అనమాట, అంటే స్టోరేజ్ బాక్సెస్ లాగా. ఇవి కూడా చాలా బాగున్నాయి. పక్కనే అసలు ఈ క్యాప్స్ అయితే చూసాను నేను, నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చాయి. కానీ ప్రైజెస్ మాత్రం అదిరిపోయాయి. నేను అనుకున్నా ఓ one fifty two hundred three hundred లోపలే ఉంటాయి అనుకున్నా, చెప్పడమే ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నారు వాళ్ళు క్యాప్స్. నా మీరు కామెంట్ చేయండి అంత ఉంటాయో లేదో. నాకైతే ఎందుకో ఎక్స్పెన్సివ్ అనిపించింది పిల్లలు కూడా. సో ఇంకా ట్రై చేద్దామని కూడా అనుకోలేదు నేను ఆ రష్ చూసి. ఇంకా ముందుకైతే వచ్చేసాను. ఇక్కడ వచ్చి ఇంకా అన్ని గ్లాసెస్, ఇంకా గాజుకు సంబంధించినవన్నీ కప్స్ అవన్నీ ఆల్మోస్ట్ ఒక ఫ్యామిలీకి ఏమైతే కావాలో అన్నీ ఉన్నాయి అక్కడ. నాకు తెలిసి ఇంకా ఏవి ఇవి తక్కువ లేవు అనడానికి లేదు. స్టీల్ ఐటమ్స్, కట్ నైఫ్స్ దగ్గర నుంచి అన్నీ ఉన్నాయన్నమాట. ఇవి వచ్చి మట్టి గాజులు అంటారు కదా, అవి బాగున్నాయి ఇవి కూడా. ఇంకా పిల్లలు ఆడుకుంటున్నారు ఇక్కడ, జంప్ జంప్ చేస్తున్నారు. ఇంకా ఆల్మోస్ట్ అవే, ఇంకా exhibition అంటే తెలుసు కదా, ఇంకా అవే ఉంటాయి, అవే ఉన్నాయి కూడా. సో ఇక్కడ ఆడుకుంటున్నారు. ఎబి అయితే ఇది ఎక్కుతా అని చెప్పాడు. ఏంటి అసలు లోపలే ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళు ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ ఆడేదాకా వెయిట్ చేయాలి మనము, ఎందుకులే టైం వేస్ట్ అని చెప్పేసి ఇక్కడికి వచ్చాను నేను. ఇంకా జ్యువెలరీ అయితే ఎక్కడ చూసినా జ్యువెలరీ అయితే చాలా ఉంది. అసలు నిలబడ్డానికి కూడా ప్లేస్ లేనంత అసలు చూడండి క్రౌడ్. ఇదైతే నచ్చింది నాకు. ప్రైస్ కూడా ఇది చాలా రీజనబుల్ అనిపించింది నాకు. ఇది స్క్వేర్ షేప్లో ఉంది. ఇలా త్రీ డిజైన్స్ ఉన్నాయన్నమాట. రౌండ్ షేప్ కింద, ఇది స్క్వేర్ షేపు, పైన వచ్చి డ్రాప్ షేపు. సిక్స్టీ రూపీస్ చెప్పారు. నాకైతే చాలా రీజనబుల్ అనిపించింది, మల్టీ కలర్. సో నేనైతే ఒకటి తీసుకున్నాను, ఇది ఇది ఒక్కటి తీసుకున్నాను నాకు ఆ రష్లో కూడా. సో ఇది వచ్చి డ్రాప్ షేప్ అన్నమాట. అసలు బార్గెనింగ్ ఛాన్స్ లేదు. ఇవి వచ్చి టూ పీస్ టూ లైన్స్ ఉంటాయి కదా, అవి ఆల్రెడీ నేను ఇలాంటివి తీసుకున్నాను, వేసుకున్నాను కూడా. సో ఇంకా ముందుకెళ్తుంటే ఇంకా ఎబి ఆకలి అని జిలేబీ, ఇవి చాలా రోజులు అయింది చూసి. ఆ వైట్ కలర్లో చాక్ పీస్ లాగా ఉన్నాయి కదా, అవేంటో నాకు పేరు చెప్పండి. చాక్ పీస్ అంటున్నాను, నాకు అసలు స్వీట్స్ నేమ్స్ అన్నీ మర్చిపోయాను, నాకు అసలు గుర్తే లేదు. వాళ్ళు అవి తీసుకున్నారు.
నేనైతే స్వీట్స్ ఏం తీసుకోలేదు, ఇక్కడ ఐస్ క్రీమ్ తిందామని వచ్చాను. ఆ గ్లాసెస్లో అయితే ఫార్టీ రూపీస్ అంట, కోన్ ఐస్ క్రీమ్స్ అయితే ట్వంటీ రూపీస్ అంట. ఆ గ్లాసెస్లో వాటికైతే ఒక పెద్ద క్యూయే ఉంది, మనకి ఇప్పట్లో ఇది రాదులే అనుకొని నేనైతే ఒక చిన్న ఐస్ క్రీమ్ అయితే తీసుకొచ్చాను. నేను తిందామని తెచ్చుకున్నాను, కానీ రాగానే ఎబి లాగేసుకున్నాడు. సో ఇంకా చేసేదేం లేక ఎబికి ఇచ్చేసాను. సో ఇలా అయిపోయింది అనమాట షాపింగ్. ఇంకా చాలా అంటే చాలా ఉంది, ఇంకా నాకు తిరిగే ఓపిక లేదు. అప్పటికే ఎయిట్ అయిపోయింది, ఎయిట్ టెన్ అట్లా. మేము సిక్స్కి వచ్చామంటే ఎయిట్కి ఎయిట్ వరకు అయిపోయింది. అసలు చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. ఇంకా చాలా ఉన్నాయి కానీ ఇంకా వచ్చేస్తున్నాము రివర్సు. సో హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను video. So thanks for watching. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్.